శ్రమ ఓర్పును కలుగజెయ్యును. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3-4 వచనములు. ఈ వాక్య సారాంశంలో ఒక వాగ్దానం ఇమర్చబడి ఉంది. మనకు ఓర్పు కావాలి కదా. చూడండి, దాన్ని సంపాదించుకునే మార్గం ఇక్కడ ఉంది. ఈ వాక్యంలో మనం దాన్ని చూస్తున్నాం. ఈత నేర్చుకోవాలనుకునే వ్యక్తి ఒడ్డున కూర్చుని ఈత పాఠాలు చదువుతూ ఉంటే అది రాదు. నీళ్లలో దిగి ఈదటం ప్రారంభిస్తేనే ఈత కొట్టడం అనేది నేర్చుకోగలడు. ఆ విధంగానే ఓర్పు నేర్చుకోవాలనుకున్న వారు శ్రమలు సంభవించేటప్పుడు వాటి నుండి పారిపోకుండా వాటిలోనే నిలిచి ఓర్చుకోవటం ప్రారంభిస్తే ఓర్పు అనేది అలవాటవుతుంది. దేవుని చిత్తాన్ని జరిగించటానికి మౌనంగా తలవంచేటట్లు చక్కని నిశ్చలమైన మనస్సు మనకు దొరుకుతుందంటే శ్రమలు ఓర్చుకోవటం మనకు ప్రయోజనకరమే కదా. మన ధ్యాన వాక్యంలో ఉన్న సత్యం మానవ సంబంధంగా చూస్తే అర్థం కాదు, కాని మానవాతీతంగా ఆత్మీయంగా చూస్తే బాగా అర్థం అవుతుంది. సాధారణంగా శ్రమలు, శోధనలు అనేవి ఒక వ్యక్తిలో అసహనంతో కూడిన చికాకును, అవిశ్వాసాన్ని, తిరుగుబాటు తత్వాన్ని పుట్టిస్తాయి. అయితే కేవలం ఆశ్చర్యకరమైన పవిత్ర కృప మాత్రమే శ్రమల ద్వారా ఓర్పును నేర్చుకునేటట్లు మనకు సహాయం చేస్తుంది. దేవుని కళ్లల్లో శ్రమలనే చేటతో మనం చెరగబడతాం. ఒక వ్యక్తిని మనం అటూ ఇటూ కుదిపేసేది అతనికి విశ్రాంతినివ్వటానికి కాదు కదా. అయితే దేవుడు మాత్రం తన బిడ్డల విషయంలో అలాగే చేస్తాడు. మానవుల పద్ధతిలో ఇలాంటిది లేదు, కాని శ్రమల ద్వారా ఓర్పు నేర్చుకోవటం అనేది మన సర్వజ్ఞాని అయిన దేవునికి గొప్ప మహిమ కలుగచేస్తుంది. నా శ్రమలు నాకు ఆశీర్వాదకరంగా మారేటట్లు చేసిన కృప ఎంత గొప్పదో కదా. శ్రమల రూపంలో జరిగే కృపా కార్యాన్ని నేను ఎందుకు అడ్డుకోవాలి? ప్రభువా, నాలో ఉన్న బాధలను తొలగించమని నిన్ను ప్రార్థిస్తున్నాను. అయితే దానికి మించి 10 రెట్లుగా నిన్ను బ్రతిమాలుకునేది ఏమిటంటే, దయచేసి నాలో ఉన్న అసహనాన్ని తొలగించు. శ్రేష్టమైన నా యేసు ప్రభువా, నీ సిలువతో నీ సహనపు గుర్తును నా హృదయం మీద చెక్కు.